నమస్తే, నింగి నేల నాదే కార్యక్రమానికి స్వాగతం. చిన్న వయసులోనే వివాహం, తెలిసి తెలియని వయసులోనే కుటుంబ భారం, లోకం పోకడ తెలుసుకునే లోపే పిల్లలు. అయినా తన జీవితంలో ఎక్కడా ఆగిపోలేదు. ఒక మైనారిటీ కుటుంబంలో పుట్టినా కూడా తన భర్త సహకారంతో విద్యను అభ్యసించారు. మహిళా సాధికారత కోసం గజ్జకట్టి పాటపాడి మహిళల్లో చైతన్యాన్ని నింపారు. community radio ద్వారా చాలామంది మహిళలకు ఉపాధిని కల్పించి 30 సంవత్సరాలు ఆవిడ చేసిన సేవకు గాను గౌరవ డాక్టరేట్స్ని అందుకున్నారు. ఆవిడెవరో కాదు, డాక్టర్ ఏకే kamar rahman గారు. ప్రస్తుతం మనతో పాటు ఆవిడున్నారు. ఆవిడతో మాట్లాడదాం, ఆవిడ జర్నీ గురించి తెలుసుకుందాం. నమస్తే మేడం, ఎట్లా ఉన్నారు?
నమస్తే, బాగున్నామండి, ఫైన్.
సో ముందుగా గ్లోబల్ హ్యూమన్ పీస్ యూనివర్సిటీ నుంచి డాక్టరేట్ అందుకున్నారు, మీకు congrats.
Thank you, thank you very much.
So ఎట్లా ఫీల్ అవుతున్నారు?
చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే 30 years జర్నీలో నేను చేసిన కార్యక్రమాల మీద నాకు గుర్తించి డాక్టరేట్ అవ్వడం. ఇంతకుముందు ఏకే kamar rahman అని పిలిచేవాళ్ళు, ఇప్పుడు డాక్టర్ గారు డాక్టర్ గారు అని ఫోన్లు వస్తూ ఉన్నాయి, kamar Rahman అని వస్తుంది.
అవును అవునవును అవును, డాక్టర్ ఏకే Qamar Rehman. Super.
అయితే అందరు కూడా ఫ్రెండ్స్, సేబ్లాస్లు అందరు కూడా డాక్టర్ గారు అని ఫోన్ చేస్తూ ఉన్నారు. అది చాలా అసలు చెప్పుకోలేని ఆనందం అండి, చాలా హ్యాపీగా ఉంది.
ఓకే, సో మీ ఇంట్లో వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అందరూ. అసలు నాకు ఫోన్లు చేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మా మనవరాలు అందరూ కూడా చాలా చక్కగా ఫీల్ అవుతున్నారు.
అవును, ఎప్పుడో స్టార్ట్ చేశారు. అంటే ఒక మైనారిటీ కుటుంబంలో పుట్టి చదువుకొని ముందుకొచ్చి ఇంతమందికి ఉపాధి కల్పించడం అనేది చిన్న విషయం కాదు. అంటే మీకు ఎట్లా సాధ్యపడింది అది?
అంటే ముఖ్యంగా అప్పుడు ఏదైతే మాది మహబూబ్ నగర్ జిల్లా ఉందో అది చదువులో చాలా వెనకబడిన జిల్లా. అప్పట్లో జన విజ్ఞాన వేదిక ద్వారా నేను బయటికి రావడము, అప్పుడు అక్షరకిరణం అనే కార్యక్రమం ప్రభుత్వం ద్వారా ప్రవేశపెట్టారు. అందరికీ చదువు, చదువు లేకపోతే మనిషికి పశువుకు తేడా లేదనే ఉద్దేశంతోనే చదువుకుంటే ప్రతి ఒక్కరు, ఒక మహిళ చదువుకుంటే ఇల్లాలి చదువు ఇంటికి వెలుగు అంటారు. అదే ఒక అబ్బాయి చదువుకుంటే కంటే అమ్మాయి చదువుకోవడం వల్ల ఆ పిల్లలకి ఎట్లా చూసుకోవాలి, పిల్లలను ఎట్లా చూసుకోవాలి, ఆ కుటుంబం మొత్తం కూడా బాగుపడుతుందనే ఉద్దేశంతోనే ఆ చదువు ద్వారా నేను బయటికి వచ్చి ఇంకా మహిళలకి ఏం చేయాలి, నిజంగా ఇంత వెనకబడి ఉన్నారు, చిన్న వయసులో పెళ్ళిళ్ళు అవుతున్నాయి అలాగా అనే ఉద్దేశంతో అలాగా జరిగిపోయింది.
ఇంకా community radio కూడా స్థాపించారు. అంటే ఇది స్థాపించాలి అనే ఆలోచన ఎక్కడ మొదలైంది మీకు?
ముఖ్యంగా డిఎఫ్ అనే ఫౌండేషన్ ద్వారా మాకు ఢిల్లీలో మా సంస్థ ద్వారా మీటింగ్స్ ఉంటే వెళ్ళేవాళ్ళము.
ఓకే.
ఇక్కడ డిజిటల్ లిటరసీ ఫౌండేషన్ అని ఒక సంస్థతో మేము కలిసి వర్క్ చేస్తున్నప్పుడు ఇక్కడ చాలామంది మేము కమ్యూనిటీ రేడియోకి అప్లై చేసాం, మాకు రాలేదని చాలామంది నడిపించే వాళ్ళు చాలామంది ఇండియా వ్యాప్తంగా వచ్చారు. అయితే అచ్చా community radio, ఎందుకంటే ఇప్పుడు డిజిటలైజేషన్ ఉంది, ప్రతి ఒక్కరికి సోషల్ అవసరము, ఇప్పుడు ఏది చేయాలన్నా సోషల్గా అవసరం ఉంది కాబట్టి మేము కూడా community radio ఎందుకు చేయొద్దనే ఉద్దేశంతోన 2012లో కమ్యూనిటీ రేడియోకి అప్లై చేస్తే మాకు 2018లో గోపా వచ్చింది, శాంక్షన్ వచ్చింది.
ఓకే.
అంటే దాదాపు దానివి 12 స్టెప్పులు ఉంటాయి. ఒక్కొక్క స్టెప్ దాదాపు ఒక 8 మినిస్ట్రీ ద్వారా క్లియరెన్స్ రావాలి ఒక్కొక్క లైసెన్స్. అలా రావడానికి మాకు దాదాపు ఒక 5-6 సంవత్సరాలు పట్టింది. దాని తర్వాత మాకు పర్మిషన్ వచ్చింది 2018లో. మళ్ళీ WAలో వచ్చేసరికి 2019 నుంచి మేము స్టార్ట్ చేసాము, 15th August.
Okay. మీ ప్రయాణం స్టార్ట్ అయినప్పటి నుంచి ఈ డాక్టరేట్ అందుకునే వరకు కూడా ఎన్నో ఇబ్బందులు పడుంటారు మీరు ఖచ్చితంగా. అంటే ప్రతిసారి కూడా ప్రతి అడుగులో కూడా మీకు వెనకాల ఉండి నడిపించింది ఎవరు?
మా హస్బెండ్, తర్వాత మా పిల్లలు, మా కోడళ్ళు, కూతుర్లు లేకపోయినా నా కోడళ్ళే ఉన్నారు ఇద్దరు. అందరి సహకారం, మా ఫ్యామిలీ మొత్తం కూడా సపోర్ట్ ఉండడం వల్లనే ఈరోజు ఈ స్థాయిలో నేను పనిచేయగలిగినాను. కాబట్టి మా ఫ్యామిలీ సపోర్టు, మా ఫ్రెండ్స్ సపోర్టు, అందరి సపోర్టు. నాకు చాలామంది ఫ్రెండ్స్ ఎక్కడ వెళ్ళినా కానీ, ఇప్పుడు ఉదాహరణకు ఫరీదా సుల్తాన్ అదిగో ఈరోజు కూడా వచ్చారు. మేము కలిసి చాలా మైనార్టీ గ్రూప్స్లో పనిచేసాము. ఒక్కొక్క వింగ్లో ఒక్కొక్కరు నాకు కలిసి పనిచేసాము. అసలు చాలా చాలామంది చాలా రకాలుగా హెల్ప్ చేశారు. ముఖ్యంగా community radio అంటే ఇది రేడియో కేవలం వార్తలది కాదు, ఇది community radio అంటే కమ్యూనిటీ బేసిక్ మీద పనిచేసే రేడియో. ఎలాగైతే ఎస్హెచ్జి గ్రూప్స్ ఉమెన్కి ఎక్కువగా పనిచేసే రేడియో, ప్రతి మహిళకు రేడియోలో మాట్లాడాలని ఒక కోరిక ఉంటుంది కాబట్టి అంటే మా రేడియో ద్వారా మా దగ్గర ఉన్న మహిళలకు, పొదుపు సంఘాల వాళ్ళకి అందరికీ వాళ్ళు పాట పాడేవాళ్ళు పాట, మాట్లాడేవాళ్ళు మాట్లాడొచ్చు, ఆ విధంగా చేయొచ్చు అనే ఉద్దేశంతోనే ఈ యొక్క community radio చేయాలనే ఆలోచన వచ్చింది.
అవును. ఓకే. ఓకే. community radio ద్వారా ఇంకా ఎట్లాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు?
మేము అందులో వనితా వంటకాలనే ఒక కార్యక్రమం చేస్తున్నాము.
ఓకే.
దాంట్లో ఇక్కడ మనకు తెలంగాణకు కలిసి ఏదైతే వంటలు ఉంటాయో స్పెషల్గా అలాంటి వంటలు తయారు చేయడము అదొక కార్యక్రమం జరుగుతుంది. అలాగే మన మాట మంచి మాట అనే కార్యక్రమంలో వాళ్ళకి నచ్చిన మాట ఎవరైనా సరే మాట్లాడవచ్చు. మన మాట మంచి మాటలు అయితే ప్రతి డిపార్ట్మెంట్ నుంచి, ఇప్పుడు రెవెన్యూ నుంచి ఒకరిని పిలిచి రెవెన్యూలో ఉండే కార్యక్రమాలు ఏంటి, అలాగే లాగా మహిళలకు ఏమేమి ఉన్నాయి చట్టాలు, అలాగే హెల్త్లో ఏమేమి ఉన్నాయి, ఈ రకంగా మన మాట మంచి మాట వనపర్తి మాట కార్యక్రమంలో ఈ కార్యక్రమాలు చేస్తున్నాము.
ఓకే.
అంతేకాకుండా మళ్ళీ లోకల్గా ఉన్న కార్యక్రమాలు మన పాట మంచి పాట వనపర్తి పాటలో లోకల్గా ఉన్న కళాకారులను ఈరోజు దీంట్లో తీసుకొచ్చి పాడిపోయడము, వాళ్ళ నైపుణ్యాన్ని బయటికి తీసుకురావడం. అలా ఒక ఇద్దరు ముగ్గురు కళాకారులు ఈరోజు మూవీ వరకు వెళ్ళారు వాళ్ళు, మా దగ్గర రేడియోలో వచ్చిన వాళ్ళు.
ఓ సూపర్.
పరమేశ్వరాచారి అని కొంతమంది. కాబట్టి అంటే నైపుణ్యాన్ని గుర్తించడం లోకల్గా ఉన్న అది ముఖ్యం.
ఓకే. ఓకే. ఇక మీరు పొదుపు సంఘాలని చాలా వరకు కూడా స్టార్ట్ చేశారు. ఇవి మహిళలకు ఎంతవరకు ఉపయోగపడుతున్నాయి?
ఇది చాలా ఉపయోగపడుతున్నాయి. ఈరోజు పొదుపు సంఘం లేని మహిళ అంటూ లేదు. మనం వెతికితే కనుక గ్రామ స్థాయిలో కానీ ఎక్కడ కూడా ఏ విలేజ్లో వెళ్ళినా ఏది మహిళ ఏదో ఒక సంఘంలో ఉండి ఉంటారు. ఆ సంఘంలో ఉండడం వల్ల ఈరోజు మహిళలు బయటికి రాగలుగుతున్నారు, చాలా విషయాలు తెలుసుకోగలుగుతున్నారు. ఫాస్ట్గా ఎక్కడేం జరుగుతుంది టీవీలో చూడడం కానీ ఇదంతా రావడానికి ఈ చైతన్యం మహిళలకు ఈరోజు వచ్చిందంటే అది కేవలం ఈ ఎస్హెచ్జి పొదుపు సంఘాల ద్వారానే. ఆనాడు తెలుగుదేశం పీరియడ్ నుంచి ఇది ఏదైతే ఊపందుకున్నదో అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఆ గ్రూప్స్లో అనేది చాలా ఇప్పుడు ఏ ప్రోగ్రామ్ చేయాలన్నా ఫస్ట్ స్వశక్తి గ్రూప్లకు. ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఈరోజు యూనిఫామ్స్ కుట్టడానికి అలన్నా రోడ్లు చిన్న చిన్న కార్యక్రమాలు పని కూడా ఆ మహిళలకే ఇస్తున్నారు ఎస్హెచ్జి వాళ్ళకు, ఎందుకంటే వాళ్ళు చక్కగా చేస్తారనే ఒక అభిప్రాయంతో.
ఓకే. అట్లాగే వనితా జ్యోతి అనే ఓ స్వచ్ఛంద సంస్థ స్థాపించారు మీరు. అంటే ఇందులో ఎట్లాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు?
అంటే వనితా జ్యోతి సంస్థ మేము 8 నవంబర్ 1994లో స్టార్ట్ చేశాము. ముఖ్యంగా మహిళలకు ఒక చైతన్యం తీసుకురావాలనే ఉద్దేశంతోనే స్టార్ట్ చేశాము. కానీ మహిళల చైతన్యంతో పాటు వాళ్ళ పిల్లల ఎడ్యుకేషను, వాళ్ళకు స్కిల్ డెవలప్మెంట్ చేయడము, వాళ్ళకి చేతి వృత్తులపైన అవగాహన కలిగించి శిక్షణ కార్యక్రమాలు ఎవరికైతే ఇందులో ఇంట్రెస్ట్గా ఉందో టైలరింగ్లో కానీ, మగ్గం వర్క్లో కానీ, అగరబత్తి మేకింగ్ కానీ, పేపర్ ప్లేట్స్ కానీ, రకరకాలుగా యూనిట్స్ వొకేషనల్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ చేయడము, ఇలాగా ప్రతి ఒక్కరిని ఒక్కొక్క వింగ్గా వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి కార్యక్రమాలు చేయడము. అందులో భాగంగానే ఈ community radio.
ఇప్పుడు అంటే మీ ద్వారా ఉపాధి పొందిన మహిళలు ఎంతమంది వరకు ఉండొచ్చు మేడం?
చాలా ఉంటారు, అలాగా చెప్పలేము, చాలామంది ఉంటారు.
ఓకే. ఓకే. అంటే వాళ్ళు అంటే ఆ కోర్స్ నేర్చుకొని అంతా అవును.
వాళ్ళకు వాళ్ళు బతుకుతున్నారు చాలామంది. అట్లాంటి సక్సెస్ స్టోరీస్ కానీ కేస్ స్టడీస్ చాలా ఉన్నాయి మా దగ్గర మా ఆర్గనైజేషన్లో.
ఓకే.
చాలా
మీకు ఎక్కువగా గుర్తుండిపోయినవి ఏంటి అందులో?
అందులో ఎక్కువగా ఒక శ్రీరంగాపూర్ నుంచి ఒక అమ్మాయి మన దగ్గర కంప్యూటర్ నేర్చుకొని డిజిటల్ ట్రైనింగ్ నేర్చుకొని తన స్వతహాగా ఒక డిజిటల్ ఇంటర్నెట్ సెంటర్ నడిపిస్తుంది.
ఓకే.
ఒక అబ్బాయి మన దగ్గర కంప్యూటర్ నేర్చుకోవడం వల్ల వాళ్ళ ఫాదర్ జాబు మీకు కంప్యూటర్ నాలెడ్జ్ లేదు కాబట్టి ఇయ్యమన్నారు. మన దగ్గర నేర్చుకొని పోయి సర్టిఫికేట్ తీసుకున్న తర్వాత ఆ బాబుకి జాబ్ వచ్చింది.
ఓకే.
ఇలాంటి ఎన్నో ఇష్యూస్ ఉన్నాయి రకరకాలుగా.
ఇట్లాంటివి విన్నప్పుడు మీకు నిజంగా చాలా సంతోషంగా ఉంటుంది కదా!
అవును, చాలా చాలా సంతోషంగా ఉంటుంది.
అవును. మళ్ళీ వాళ్ళు వచ్చి అప్రోచ్ అవ్వడం, మీకు thanks చెప్పడము ఇట్లాంటివి జరుగుతుంది.
అప్రోచ్ అవ్వడం, చెప్పడము, అసలు ఇది నిజంగానేనా అనిపిస్తుంది. ఇంకా కొంతమంది అమ్మాయిలు అసలు ఎక్కడ కాకుండా ఉండి వాళ్ళ భర్త సహకారం లేని వాళ్ళకు కూడా నర్స్ ట్రైనింగ్ చేయించి వాళ్ళు ఈరోజు ఉద్యోగాలు చేస్తున్నారు. దాదాపు 70-80 వేలు సంపాదించుకుంటున్నారు.
అవును.
అంటే వాళ్ళు చెప్తారు ఫోన్ చేసి, మేడం మేము తినే ప్రతి బుక్క మీద కూడా మీ పేరుంది, లక్ష్మి అని ఏఎన్ఎంగా ఇప్పుడు ఇంకొక 2-3 ఏళ్ళు పోతే రిటైర్డ్ అవుతుంది. అంత యాక్టివ్ పర్సన్.
ఓ
అంటే ప్రతి బుక్క మీద కూడా మీ పేరుంది మేడం, ఈరోజు మీతో మేము బతికి ఉన్నామని అంటారు. అలాంటి ఎన్నో ఇష్యూస్. అసలు నాకు ఇంత జ్ఞానం రావడం కూడా ప్రజల నుంచే. అంటే మనం అనుకుంటాం చదువుకున్న వాళ్ళకే నాలెడ్జ్ అని, కాదు, వాళ్ళకి ఇంకా ఎక్కువ ఉంటుంది.
అవును,
మనకి ఏదన్నా లెక్క చేయాలంటే పెన్ను పేపర్ కావాలి, కానీ గ్రామాలలో ఉత్తగా వాళ్ళు నోటితో చెప్పగలుగుతారు.
నోటితో చెప్పేస్తారు. అవును
మనకు టైంకి వాచ్ కావాలి, వాళ్ళు సూర్యుడిని చూసి చెప్పగలుగుతారు.
అవును
కాబట్టి వాళ్ళ నాలెడ్జే ఈరోజు నాకు వచ్చింది.
అవును
చెప్పాలంటే వాళ్ళ ప్రేమానురాగాలు, వాళ్ళ నాలెడ్జే నాకు ఇంత నా ఇల్లు మొత్తం విడిచిపెట్టి ప్రజల గురించి తిరగడానికి ముఖ్యంగా వాళ్ళ ప్రేమానురాగాలే.
అవును. ఇక మీరు కల్చరల్ డైరెక్టర్గా కూడా ఉన్నారు. మరి అప్పుడు మీరు తీసుకున్న కీలక నిర్ణయాలు ఏంటి?
కల్చరల్గా అంటే నాకు ముందు నుంచి సాంగ్స్ పాడాలన్నా అది చాలా ఇష్టము. అక్షరకిరణంలో పాటలు ఆ రకంగా పాడి, అంటే కొంతమంది మాటలతో వినేవాళ్ళు ఉంటారు, కొంతమంది పాటలతో వినేవాళ్ళు ఉంటారు, కొంతమంది ఒక నాటిక ద్వారా వినేవాళ్ళు ఉంటారు.
అవును.
అంటే మేమేం చేసినామంటే కల్చరల్ ప్రోగ్రామ్స్ మా దగ్గర మహాలక్ష్మి కార్యక్రమం అని వచ్చింది పొదుపు సంఘాలు ఏర్పాటు చేయడానికి. దాంట్లో నాటికలు, పల్లె సుద్దులు, తర్వాత కొన్ని నాటికలు, ఆ సాంగ్స్, ఇవన్నీ గొల్ల సుద్దులు, ఇలాంటివన్నీ కార్యక్రమాలు. అందులో కూడా నేను కల్చరల్ డైరెక్టర్గా ప్లస్ మళ్ళీ కోఆర్డినేటర్గా మళ్ళీ ఒక మండలం తీసుకొని అక్కడికి అందరికీ చేసి ఆ రకంగా చేసి మొత్తం జిల్లాలో గవర్నమెంట్ పరంగా ఇప్పుడు ఎవరైతే ఆకునూరి మురళీ సార్ ఉన్నారో, యుఎన్డిపి మురళీ సారు, తను అప్పుడు యుఎన్డిపి ప్రాజెక్ట్ ఉండే, దాంట్లో భాగంగానే మేమందరం పనిచేసాము. అప్పుడు ఆ కళాజాత ద్వారా ఎట్ ఎ టైము 10,000 పొదుపు సంఘాలు తయారు చేయగలిగినాం మహబూబ్నగర్ జిల్లాలో.
ఓకే. ఇక పాలమూరు అంటేనే వలసలకు కేర్ ఆఫ్ అడ్రస్ అని చెప్పుకోవచ్చు. అంటే గవర్నమెంట్ స్టార్ట్ చేసిన ఒక ప్రోగ్రామ్ అక్షర కిరణం అనే దాంట్లో మీరు పాల్గొన్నారు.
ఎస్,
అంటే స్టార్టింగ్ ఎట్లా అనిపించింది మీకు? అంటే వాళ్ళలో ఏమైనా రిజల్ట్ వస్తుంది అని అనిపించిందా?
చాలా అసలు తెలుసా మీకు నంబరు, ఎల్వి సుబ్రహ్మణ్యం గారు కలెక్టరు, తను ఏ పని చేస్తున్నా అక్షరకిరణం పాటలు పాడేవాళ్ళు కలెక్టర్. అయితే ఒక సందర్భంలో మా దగ్గరికి వనపర్తికి విజిట్ వచ్చినప్పుడు మేము ఎక్కడైతే అక్షరాస్యత సెంటర్స్ పెట్టాము, అయితే అప్పుడు ఏం చేసిండ్రు, మీటర్స్ ఇచ్చారు ఫ్రీగా, ఓన్లీ 30 రూపీస్కి ఎక్కడైతే అక్షరకిరణం సెంటర్ నడుస్తుందో అక్కడ ఇవ్వాలని కలెక్టర్ గారు ఇచ్చారు. అయితే పీర్లగుట్టలో కరెంట్ లేకుండే, అయితే సార్కి పీర్లగుట్ట అన్నీ తిరిగినాక ఎక్కియాలని అనుకొని అలాగా ఎల్వి సుబ్రహ్మణ్యం సార్కి నేను ఏం చేసిన అంటే అన్ని సెంటర్స్ విజిట్ చేసిన తర్వాత పీర్లగుట్ట ఎక్కించాం. ఎక్కించిన తర్వాత అక్కడ సెంటర్స్ చూసి దిగాలనేసరికి మబ్బు ఏం కనిపిస్తలేదు. అంటే సార్కి అప్పుడు నిజంగా ఇక్కడ వీళ్ళకి అవసరం కదా అని అప్పుడప్పుడు ట్రాన్స్ఫర్లు అవన్నీ వేయించి ఈరోజు అక్కడ కరెంటు వెలుగుతుందంటే అక్షరకిరణం వల్లనే వెలుగుతుంది.
ఓకే.
అయితే ఇంకోటి ఏంటంటే ఒక పెద్ద మనిషి నేను వాళ్ళ కోడలికి చదువుకోవాలమ్మా, పెద్ద ఏం కాదు, ఈ రకంగా చదువుకోవచ్చు, గాజు వేసి నువ్వు గుండ్రంగా గీకు, తర్వాత సగం ఇది చేసి ఇట్లా చేసే ఇది ఆ అవుతుంది, మీరు ముగ్గేస్తారు కదా, ముగ్గు కంటే ఈజీగానే మీరు చదువుకోవాలి, మీ పేరు రాయగలగాలి అని అట్లా పాటల ద్వారా చదువు చాలా సులువు చిన్నక్క, నీవు చదువుకుంటే మేలు మా యక్క, అట్లా నాట్లేసేటట్టు మీరు ఎట్లా చేస్తారో అంతే ఉంది అనే ఉద్దేశంతో నేర్పించినప్పుడు అక్కడ వాళ్ళ ఇంట్లో ఉండే వాళ్ళ మామయ్య ఇప్పుడు ఏం చదువమ్మా ఆమె కన్నాడు.
అవును.
అన్న మామనే ఆయనకు చదువు రాదు, అయితే ఆయన ఈమె కంటే ముందు ఆయన చదువుకున్నాడు, ఏది చూద్దామని చదువుకొని తర్వాత భగవద్గీత చదివిండు.
ఓకే. ఓకే.
ఎంత మొక్కిండంటే నిజంగా మేడం అసలు మనిషికి పశువు నుంచి వరి చేసింది చదువు, చదువు లేకపోతే ఇంత జ్ఞానం ఉన్నది నాకు తెలియలేదు, నేను కండ్లుండి కూడా గుడ్డివాడిని అన్నాడు. ఇది పెద్ద ఎగ్జాంపుల్ నా దృష్టిలో, లైఫ్లో.
మీ లైఫ్లో. అవును.
అది చదువు దాంట్లో
ఈ పాటలు పాడడం ఎక్కడ నేర్చుకున్నారు మేడం మీరు?
ఆటోమేటిక్గా నాకెవరు నేర్చుకుని పోవడం లేదు, అంటే ఇష్టం కాబట్టి అది ఆటోమేటిక్గా నాకు నచ్చేస్తే అది నేర్చుకునేదాన్ని వినే అట్లా.
ఓకే. ఓకే. అంటే మహిళల్ని చైతన్యవంతుల్ని చేయడానికి గజ్జ కట్టి పాటలు పాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో ఒక పాట మా కోసం పాడతారా?
అవును, ఖచ్చితంగా. ఎట్లా అంటే మేము ఏదన్నా విలేజ్కి వెళ్ళినప్పుడు ఎక్కువ శాతం పొదుపు సంఘాల గురించే, అంటే మీరు చేసుకునే ఒక్కొక్క పొదుపు ఎలా ఉంటుంది అనే ఒక ఎగ్జాంపుల్ది చిన్న పాట. చినుకు చినుకు ఒక్కటయ్యి వరదగా పారు మన చెరువులు నిండు, చెరువులోని నీళ్లతో పంటలు పండు మన కడుపులు నిండు, చల్ పైస పైస అరే పైస పైస కలుసుకొని రూపాయవును దాని రూపం మారు, రోజుకొక్క రూపాయి దాచి చూడు నెలకు 30 గూడు, 15 మందివి 400 దాటు ఒకరి నాదు కొనును, మొక్కే చెట్టై పెరిగి నీడైనట్టు మనకు తోడుగా నిలుసు, చల్ రారా ఓ మల్లన్న పోదమురారో నా తమ్ముడరారా, యాడున్నదో మంద ఎటు పోయిందో ఎవరి పొలములున్నదో, ఎండలోన ఎండినాం వానలోన తడిసినాం సలికి వనికి చచ్చినాం సలికి వనికి చచ్చినాం, మన బాధలు తీర్చేటి నాదుడు లేడు ఏ దేవుడు రాడు, అందరము గూడుకొని పొదుపు చేద్దాము బ్రతుకు మార్చుకుందాము. ఇలాంటి చిన్న చిన్న పాటలు.
సూపర్. సూపర్. అంటే ఒకటి అనుకోవచ్చా, మాటలతో ప్రజలు వినరు కాబట్టి పాట రూపంలో చెప్తున్నారు అనుకోవచ్చా?
పాట. ఎస్ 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 మేడం, అదే
అంతేనా? ఓకే. సో ఇక ఇంత ప్రయాణంలో అంటే ఎన్ని ఇయర్స్ అయి ఉంటుంది మేడం మీ జర్నీ?
30 ఇయర్స్ అయిపోయింది ఆర్గనైజేషన్ పరంగా.
30 ఇయర్స్.
అంతకుముందు 2-3 ఇయర్స్ నుంచి జేవీవీలో పనిచేసిన తర్వాత ఈ యొక్క ఆర్గనైజేషన్ చేయాలని ఆలోచన వచ్చింది. More than 33 years.
Okay. అంటే ఇప్పుడు ఒక మైనారిటీ కుటుంబంలో పుట్టి ఇప్పుడంటే కొంచెం అప్డేట్ అయ్యారు జనాలు. అంటే ఆ కాలంలో మీకు ఇంట్లో నుంచి ఎట్లాంటి పరిస్థితులు ఎదుర్కొన్నారు? అంటే ఇంట్లో వాళ్ళకన్నా ముందు చుట్టుపక్కన వాళ్ళు, చుట్టాలు ఏదో ఒకటి అంటూ ఉంటారు. గజ్జె కట్టి పాట పాడుతూ తిరిగి ఇన్ని ప్రోగ్రామ్స్ చేయడం అనేది అంత ఈజీ టాస్క్ కాదు కదా.
Yes,
సో మీరు వాళ్ళ నుంచి ఎట్లాంటివి ఎదుర్కొన్నారు?
చాలా ఎదుర్కొన్నా. మా చుట్టాలలో మా ఫ్యామిలీలో ఎందుకు ఆమె అట్లా వెళ్ళింది అంటే కొన్ని దినాలు నేను బుర్కా వేసుకొని ఉండేదాన్ని. కాకపోతే ఇదంతా తిరుగుతున్నప్పుడు నాకు అనిపించింది బుర్కాకు మనం ఎందుకు ఇది చేయాలా, వద్దు అనుకొని తీసేసాను.
అవును.
తీసేసిన తర్వాత చాలామంది చాలా రకాలుగా మా రిలేషన్స్లో అనుకున్నారు ఆమె బుర్కా లేకుండా స్టేజ్ మీదకి పంపిస్తున్నావు అని మా సార్ కనడం.
మా డాడీ కూడా ఒక హెడ్ మాస్టర్ కాబట్టి వాళ్ళేం మా పేరెంట్స్ నుంచి ఎవరేమనుకున్నా పర్వాలేదు, ఒక మంచి కార్యక్రమం చేస్తున్నాం చేయండి అని ఒక ప్రోత్సాహం ఉంది కాబట్టి ఎవరేమనుకున్నా I don't care అనుకున్నా. కానీ వాళ్ళు ఎవరైతే అన్నారో వాళ్ళందరూ కూడా నాకు ఈరోజు చాలా అసలు ఎంత అప్రిషియేట్ చేస్తారంటే రియల్గా నేను లాస్ట్ టైం గవర్నర్ అవార్డు తీసుకున్నా, జీవితంలో మర్చిపోంది అది, అదొక అచీవ్మెంట్, ఒక మైలురాయి నా జీవితంలో.
ఖచ్చితంగా.
అంటే అప్పుడే నాకు ఢిల్లీలో కూడా అవార్డు ఉండే, అది వదులుకున్నాను. ఎంబిలియంట్ అవార్డు అని ఉండే, అది వదులుకొని నాకు గవర్నర్ అవార్డు ముఖ్యం లోకల్గా అనే ఉద్దేశంతో గవర్నర్ అవార్డు తీసుకున్నాను. అది చాలా హ్యాపీ. కాబట్టి ఇట్లాంటి అవార్డులు చాలా తీసుకున్నాను. ఇవన్నీ చూసిన తర్వాత ప్రతి ఒక్కరు మా రిలేషన్స్ ఎవరైతే అన్నారో వాళ్ళే చాలా మెచ్చుకుంటారు ఇప్పుడు.
ఓకే, సూపర్.
చాలా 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 ఎదుర్కొన్నాను అట్లా సమస్యలు.
ఇప్పుడు వాళ్ళందరూ కూడా మిమ్మల్ని ఆదర్శంగా తీసుకోవాలి.
అవును.
<chuckles> పొదుపు సంఘాలు స్థాపించారు కదా మేడం, దాదాపు ఎన్ని చోట్ల స్థాపించారు?
దాదాపు అప్పుడు ఉమ్మడి రాష్ట్రం ఉండేది కదా, ఆంధ్ర తెలంగాణ అనేది లేకుండే కాబట్టి రాష్ట్రం మొత్తంలో తిరిగి మేము పొదుపు సంఘాలు చేసాం. కరీంనగర్ ఇప్పుడు మహబూబ్ నగర్ మహాలక్ష్మి కళాజాత ఎలా పెట్టామో, కరీంనగర్ జిల్లాలో కనకలక్ష్మి కళాజాత, ఆదిలాబాద్లో ఆదిలక్ష్మి జాత, ఆ రకంగా పెట్టుకుంటూ రాష్ట్రం మొత్తం తిరిగాము. మహా అంటే ఒక 2-3 జిల్లాలు మిస్ అయింటే తప్పిస్తే అన్ని జిల్లాల్లో తిరిగి పొదుపు సంఘాలు చేశాము.
ఓకే. ఇక ప్రభుత్వ పథకాలు చాలా ఉన్నాయి కదా, ఇవన్నీ ప్రజలకు చేరవేయాలని చెప్పి ఎందుకు అనిపించింది మీకు?
ఎందుకు అనిపించిందంటే వాళ్ళ వరకు పోవట్లేదు, వాళ్ళ వరకు ఈ మెసేజ్ పోవట్లేదు.
అవును.
ఈరోజు జన్మభూమి అనే కార్యక్రమం అప్పట్లో ఉండేది. ఒక్కొక్క జన్మభూమిలో ఒక్కొక్క కార్యక్రమము ఇచ్చేవాళ్ళు. ఒక జన్మభూమిలో వాళ్ళకు డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చేవాళ్ళు, అది తెలియదు జనాలకు. ఒక్కొక్క జన్మభూమిలో ఒక్కొక్క కార్యక్రమం ఉండేది కాబట్టి అట్లాంటి జన్మభూమిలో కూడా పాల్గొని దాంట్లో కూడా మేము కళాకారుగా పనిచేసి ఏవైతే స్కీమ్స్ వచ్చాయో ముఖ్యంగా మాకు ఈ సశక్తి సంఘాలు ఏదైతే చేసి పొదుపు సంఘాలు వాళ్ళకు మేము ఎవ్రీ మంత్ 2 మీటింగ్స్ పెట్టి ఈ నెలలో ఏమొస్తుంది, నెక్స్ట్ మంత్ వచ్చేది ఏంది అంటే ఈ నెలలోనే ఎజెండాలో పెట్టి వాళ్ళకి తెలియజేసేవాళ్ళం.
అవును.
ఇప్పుడు పల్స్ పోలియో వస్తుంది ఎగ్జాంపుల్ జనవరిలో, అంటే మేము డిసెంబర్ మీటింగ్లోనే ఆ ఎజెండా పెట్టేవాళ్ళం. ఆ రకంగా వాళ్ళకు ప్రభుత్వ పథకాలు తెలియాలి. CMEY scheme ఉండేది యూతకు, అలాగే అన్ని స్కీమ్స్ గురించి వాళ్ళకు తెలియజేయడమే ముఖ్య ఉద్దేశం. ఈ సంఘాలు పెట్టి మామూలుగా పొదుపే కాదు, వాళ్ళకు ఒక సంఘం అయినప్పుడు వాళ్ళు ఏదైనా చెప్తారంటే వింటారు, మామూలుగా అయితే వినరు, ఒక సంఘం ద్వారా అయితే వింటారు.
అవును.
కాబట్టి ఆ సంఘం అయిన తర్వాత వాళ్ళని ఎవ్రీ మంత్ మీటింగ్లో ఒక ఎజెండాగా పెట్టి ఎన్మినేటర్స్ని పెట్టి వాళ్ళ కూర్చోబెట్టి మీటింగ్స్ పెట్టి వాళ్ళ అన్ని విషయాలు తెలియజేయడం.
ఓకే. అట్లాగే మేడం, మనం చాలా మందిని చూస్తున్నాం మహిళల్ని, అంటే ఏదైనా చెయ్యాలి అని ఉన్నా కూడా చేయలేకపోవడం. ఇప్పుడు మీరు చెప్పినట్టు కొన్ని స్కీమ్స్ ఇప్పటివరకు కూడా ఎవరికి తెలియదు, సరైన అవగాహన కూడా లేదు. ఇంట్లో ఉండి చేసుకోవాలి అనుకునే పనులు కూడా సరిగ్గా తెలియవు. అంటే దేనికైనా కూడా ఇన్వెస్ట్మెంట్ అవసరం అన్న థాట్లో ఉంటారు. మరి ఇట్లాంటి వారికి అంటే ఇంట్లో ఉండి ఏదైనా చేసుకోవాలి అనుకున్నా, బయటికి వెళ్ళి ఏదైనా కోర్సెస్ నేర్చుకోవాలి అనుకున్నా కూడా ప్రభుత్వం నుంచి వచ్చే స్కీమ్స్ ఏమున్నాయి?
ఎస్, చాలా ఉన్నాయి. ఈరోజు ప్రతి బ్యాంకుది కూడా ఒక్కొక్క ట్రస్ట్ ఉంది, వాళ్ళు ఫ్రీగా నేర్పిస్తున్నారు. అంతేకాకుండా గవర్నమెంట్ నుంచి ఖాదీ అండ్ విలేజ్ ఇండస్ట్రీస్ నుంచి ఎన్నో ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇప్పుడు పడ్డది. నెక్స్ట్ ఆగస్టు 15th వరకు లాస్ట్ డేట్ ఉంది. దాంట్లో ఎన్నో ఉంది, బ్యూటిషియన్ ఉంది, మొబైల్ ఉంది, మొబైల్ మెకానిక్ ఉంది. ఇలాగా చాలా గవర్నమెంట్ స్కీమ్స్లో కనుక మనం కంప్యూటర్లో కూర్చొని చూస్తే కనుక చాలా స్కీమ్స్ ట్రైనింగ్ ఉన్నాయి. ఈరోజు మోదీ గారు కూడా చాలా స్కీమ్స్, జెడ్ స్కీమ్ అని చాలా స్కీమ్స్ పెట్టారు. వాళ్ళు కూడా అక్కడ ఢిల్లీలో ఎక్కడంటే అక్కడ ట్రైనింగ్స్ ఇచ్చి మళ్ళీ ప్లేస్మెంట్ కూడా ఇస్తున్నారు యువతకు. అంతేకాకుండా చిన్న చిన్న లోన్లకు మనకు ముద్రా స్కీమ్ ఉంది. ఇప్పుడు 10 నుంచి 20 lakhs చేశారు. అది ఏది షూరిటీ లేకుండా ఇవ్వచ్చు. అంతేకాకుండా స్టార్టప్ ఇండియా, స్టాండప్ ఇండియా ఉంది. స్టాండప్ ఇండియాలో మహిళకు ₹1 కోటి వరకు వితౌట్ ఏ షూరిటీ లేకుండా ఇవ్వచ్చు. మనం బ్యాంకులో కరెక్ట్ కనుక పెట్టుకొని, మన సివిల్ కరెక్ట్ పెట్టి, మన ట్రాన్సాక్షన్స్ కనుక బ్యాంకులో మంచిగా పెట్టుకుంటే మనం కొట్లాడి తీసుకోవచ్చు. Startup India, stand up India, Mudra ఇలాంటివి చాలా స్కీమ్స్ ఉన్నాయి. ఇది అందరికీ తెలుసుకోవాలి ప్రజలు.
మీరు స్థాపించిన community radio ఏదైతే ఉందో అంటే ఎన్ని గ్రామాలకు విస్తరించింది ఇప్పటివరకు?
దాదాపు మా community radio more than 150 villages cover అవుతుంది. ఇంటర్నెట్ లేకుండా మామూలుగా మన పాత రేడియోలో కానీ పాత మొబైల్లో ఇయర్ ఫోన్ పెడితే వస్తుంది.
ఓకే.
అంతేకాకుండా వెబ్ రేడియోలో మొత్తం ప్రపంచం మొత్తం వస్తుంది. వెబ్ రేడియోలో దాదాపు దాంట్లో ఒక 20 lakhs listeners వరకు ఉన్నారు మాకు వెబ్ రేడియోలో.
ఓకే. ఓకే.
కొంచెం ఈ గత 1 month నుంచి కొంచెం స్ట్రగుల్ అయింది, పనిచేస్తలేదు యాప్, కొంచెం చేంజ్ చేసింది. కాకపోతే వెబ్ రేడియోలో మొత్తం చాలామంది వెబ్ రేడియోలో వింటున్నారు.
ఓకే. ప్రస్తుతం మీరు ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేసిన కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయా?
కొత్తగా ఇప్పుడు మంచిగా అడిగారు మీరు. కొత్తగా చేసేది ఏంటంటే స్ఫూర్తి అని ఒక మా క్లస్టర్ శాంక్షన్ అయింది government of India, ministry of MSME ద్వారా. ఇప్పుడు మీరు అడిగారు కదా, ఎన్నో లోన్స్ ఉన్నాయి స్మాల్ అండ్ ఇండస్ట్రీస్ MSME ద్వారా.
అవును. అవును.
అలాగే ఇది కూడా MSME ద్వారానే స్ఫూర్తి అనే ఒక స్కీమ్లో దాదాపు 327 మంది మహిళలకు మేము అందులో పని కలిగిస్తూ ఉన్నాం. వాళ్ళకి సస్టైన్ చేయడం అంటే వాళ్ళు సంపాదించుకోగలగాలి నెలకు ఒక 10,000 అన్నా. కాబట్టి అలాంటి రెడీమేడ్ గార్మెంట్ మేము వనపర్తిలో శాంక్షన్ అయింది, మాకు ఆల్రెడీ బడ్జెట్ వచ్చేసింది. ఇప్పుడు బిల్డింగ్ ఫౌండేషన్ ఇప్పుడు నేను పోగానే వర్క్ ఆర్డర్ ఇస్తే ఈ వీక్లో బిల్డింగ్ పని స్టార్ట్ అవుతుంది. అందులో మనకు మిషనరీ సెటప్ అంతా కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇస్తుంది. మనం ఇక్కడ పని కలిగించాలి. ఇప్పుడు ఎట్లా యూనిఫామ్ ఉంది అవన్నీ కుట్టుకోవచ్చు, వాళ్ళకి మిషనరీ ఉంటుంది, సెటప్ రూమ్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. కాబట్టి వాళ్ళు సంపాదించుకోవచ్చు.
ఇప్పటి వరకు ఎన్ని అవార్డ్స్ తీసుకొని ఉంటారు మేడం మీరు?
చాలా తీసుకున్నామండి. మామూలుగా అయితే ఆర్గనైజేషన్స్ ద్వారా దాని ద్వారా చాలా తీసుకున్నాం. ముఖ్యమైన అవార్డు అంటే లాస్ట్ టైం ఎంబిలియంట్ అవార్డు ఒకటి తీసుకున్నాము. తర్వాత బ్యాంకర్స్ ద్వారా సిడ్బి బ్యాంక్ ఎంఎస్ఎంఈ ద్వారా ఒక అవార్డు తీసుకున్నాం లాస్ట్ టైం 22 డిసెంబర్లో.
ఓకే.
తర్వాత దాని తర్వాత గవర్నర్ అవార్డు తీసుకున్నాము. ఇప్పుడు ఈ డాక్టరేట్ తీసుకున్నాం.
ఓకే. సో మీరు ఇప్పుడు మహిళల్ని చైతన్యవంతుల్ని చేయడానికి ఎన్నో పాటలు పాడుంటారు కదా, సో అందులో ఒక పాట మా కోసం పాడతారా?
ఎక్కడమ్మా నువ్వు లేనిది ఏమిటి నువ్వు చేయలేనిది, ఎక్కడమ్మా నువ్వు లేనిది ఏమిటి నువ్వు చేయలేనిది, డాక్టరు అయినావు, యాక్టరు అయినావు, కలెక్టరు అయినావు, మినిస్టరు అయినావు, సమాజ గమనం నువ్వు లేకుంటే గతి తప్పి గంగ పాలవుతోంది, ఎక్కడమ్మా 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 నువ్వు లేనిది ఏమిటి నువ్వు చేయలేనిది, నింగికి ఎగిశావు సంద్రం లోతులు చూశావు, ఝాన్సీవైనావు వీరరుద్రమవైనావు, సమాజ గమనం నువ్వు లేకుంటే గతి తప్పి గంగ పాలవుతోంది, ఎక్కడమ్మా ఎక్కడమ్మా తూ బతా దే తూ బతా దే తూ బతా దే, కహా నహీ మా క్యా నహీ కర్ సక్తి తూ, డాక్టర్ బనీ హై తూ, యాక్టర్ బనీ హై తూ, కలెక్టర్ బనీ హై తూ, మినిస్టర్ బనీ है तो, तेरे समता ना समझे जिन आंखों को अब खोलना है तो, तू बता दे तू बता दे. ఇదే పాట హిందీలో పాడాం ఝాన్సీలో, అక్కడ తెలుగు రాదని. Thank you.
Super super. So ఇప్పుడు కమ్యూనిటీ రేడియోలో ఎంతమంది వరకు మహిళలు పనిచేస్తున్నారు మేడం?
అంటే ఎంతమంది అని కాదు, ఏ ప్రోగ్రాం ఉంటే ఆ ప్రోగ్రాంకి వచ్చి పాడి వెళ్తూ ఉంటారు. చాలామంది వస్తుంటారు పోతుంటారు.
ఓకే.
మన దగ్గర వాళ్ళకి ఎవరికైతే ఏ డేట్ వరకు మేము ఈ రోజు ఈ గ్రూప్ వాళ్ళం వస్తామంటే వచ్చి పాడిపోతూ ఉంటారు. 10 మంది 15 మంది కళాకారులు అట్లా. దాంట్లో ఇంతమంది అనేం లేదు.
అన్నీ మాట్లాడుకున్నాం కానీ అంటే మీ గురించి మాట్లాడుకోలేదు మేడం. అంటే ఎక్కడి వరకు చదువుకున్నారు, ఎలా చదువుకున్నారు, అట్లాగే ఫ్యామిలీ గురించి.
నేను పుట్టింది మహబూబ్నగర్ జిల్లా, పెరిగింది అక్కడనే, చదివింది అక్కడనే.
ఓకే.
నేను 6th క్లాస్లో ఉన్నప్పుడే మ్యారేజ్ అయిపోయింది. దాని తర్వాత 10th రాశాను.
ఓకే.
ఆఫ్టర్ మ్యారేజ్ ఒక అబ్బాయి పుట్టిన తర్వాత ఇద్దరు అబ్బాయిలు నాకు. పెద్ద అబ్బాయి పేరు ఎంఏ ఫహీం, కోడలు జులేఖా బేగం, నేహా అని ప్రేమగా పిలుచుకుంటాము.
ఓకే.
చిన్న అబ్బాయి ఎంఏ నయీము, కోడలు అమీనా. ఆమె వన్ ఆఫ్ the ఇందాక స్ఫూర్తి క్లస్టర్లో ఆమె కూడా దాంట్లో ప్రెసిడెంట్.
Okay.
Wanaparthy artisan society అని ఒకటి ఫామ్ చేశాము. జులేఖా బేగం ఏమో మా దాంట్లో సెక్రటరీ వనితా జ్యోతిలో.
ఓకే.
అలాగే మా భర్త ఎంఏ రహీమ్, సొంత మా మామ కొడుకు ఎంఏ సత్తార్, అమ్మ పేరు మహబూబీ. వాళ్ళకి మేము 14 years తర్వాత పుట్టాము.
కాబట్టి మాకు కొంచెం తొందరగా మ్యారేజ్ చేశారు వాళ్ళు.
Thank you so much madam. చాలా మంచి విషయాలను మాతో షేర్ చేసుకున్నారు. నిజంగా చాలామంది మిమ్మల్ని ఆదర్శంగా తీసుకోవాలి. Thank you.
Thank you madam. అసలు మంచి అవకాశం నాకు ఈ వనితా ఛానల్ కలిగించినందుకు, మళ్ళీ నాలో ఉన్న భావాలు అందరినీ తెలియజేస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు ఈ ఛానల్కి, మీకు అందరికీ.
Thank you.
Thank you.
కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు అనే సామెత మనం వింటూనే ఉంటాం. అలాగే పట్టుదలుంటే ఏదైనా సాధించవచ్చు అని చెప్పి నిరూపించారు kamar rahman గారు. మరి ఇది ఇవాల్టి నింగి నేల నాదే కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.